తొడల మధ్య దురద.
కళ్ళు చాలా కళ్ళు ఉన్నాయి దీని మీద, బండి మీద. మంది కళ్ళు కాదు, మా పక్కన వాళ్ళ కళ్ళు ఎక్కువ ఉన్నాయి.
అంటే అది
అన్ని కావాలని కూడా కాదురా.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
కాదయ్యా, లేక లేక గిఫ్ట్ తక్కువ.
ఒక అడుగు ముందుకు రా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
కూర్చో. అయ్యో దున్నపోతూ.
ఒక 300 జీతం ఇవ్వమంటే ఇస్తా అన్నా. ఎంత వాళ్ళు జీతం? అరే చెప్పనా.
Welcome back to Pareshan family guys. ఇవాళ వచ్చేసి ఏం లేదు, బండికి పూజ చేపిస్తున్నాం అనమాట. సో ఎందుకంటే పెద్ద బండి అనమాట. సో ఈ బండి వచ్చేసి 6 lakhs అనమాట. ఈ బండి అయితే ఏంది,
బండి మీరే నడుపుతారు, పూజ మీరే చేయించుకుంటారు. నేను ఎందుకున్నా?
సరే తీసుకో. సరే
అరే చూడు, నేను ఏదో పూజ చేయించుకుందాం అని చెప్పి బండి తీపిచ్చి నేను కట్టబ అడుగుదామని వస్తే జిప్పున బండ్లు దిగిర్రు. ఇప్పుడు కూడా బండి నడుపుతా అంటారు, అది చేస్తా అంటారు. ఏదైనా కానీ నేను నడుపుకుంటా, నేను చేసుకుంటా అంటే వీళ్ళు వింటలేరు. ఆడేమో ముఖం ఎట్లనో పెట్టుకోండు. అరే నీకే కాదరా ఇచ్చాం బండి. ఆగో.
నా బండి ఒక్కసారి
నేనైతే బండి అయితే పూజ చేయించుకుందామని అయితే తీసిన. ఇలా లొల్లేందో నాకు అర్థమవుతలే. నా బండ ఇలా బండ వీళ్ళు ఉడుచుకుంటారు బండి. నేను ఆగురానా అంటే కూడా ఆగుతలేరు, అంతగానం చేస్తారు.
గుడి బంద్ అయిపోతుంది అందుకని చెప్పి
గుడి బంద్ అవుతుంది అని చెప్పి జల్లెలు కడుతున్నారు. వీళ్ళు కడగరు ఈ పాపం. వీళ్ళకి అగో ఇమ్రాన్కి నెలకి ఒక 300 జీతం ఇవ్వమంటే ఇస్తా అన్నా. ఎంత వాళ్ళు జీతం? అరే చెప్పనా. అది కట్టప్పకి అయితే ఒక 500 జీతం ఇస్తా, ఇమ్రాన్ ఒక 1000 రూపాయలు ఇస్తా. మన శ్యామన కూడా కొత్త ఛానల్ పెట్టిండు కాబట్టి
షాక్ అవుతుండు ఈ బండి చూసి. ఏడికెళ్ళి తెస్తున్నావా ఇట్లాంటి బండి ఏడికెళ్ళి వస్తాయి?
సో ఇట్లాంటి జిమ్మిక్ గిమ్మిక్ బండ్లన్నీ ఇమ్రాన్కే దొరుకుతాయి. ఇవి ఏడా అసలు ఎందుకు దొరుకుతాయి, ఏడికైనా పట్టుకొస్తాడు అన్నకే తెలియదు. అన్న
ఎవడైతే కడుగుతాడో వాళ్ళే నడిపియాల బండి.
గదొద్దు, ఆ గదొద్దు అన్న. ఏందన్నా నీకు? అన్న నీకు ఎక్కడికే దొరుకుతాయి?
వాడైతే బండి ఉటంగా ఎక్కొద్దు.
నువ్వు వెళ్ళిపో ఇక్కడికి, చాలా మాట్లాడు. నీకు బండి కడుగు మళ్ళా నీకు కడగనికే పెట్టుకున్నా అన్న.
కడుగుతున్నారా అవులే?
200 రూపాయలు ఇచ్చే ఉంటే చిల్లర. అన్న అయ్యా.
సో గైస్ బండి రివ్యూ కూడా నేను ఆడ ఇస్తా.
దోసవి.
ఫస్ట్ అయితే జల్దీ
ఏం బాలే బండి, ఏం బాలే,
సరే పోనీ పోనీ, ఈడ పెద్ద గిచ్చగాడు.
నడుపు, నడుపురా,
ఏం బాలే.
అన్నా నేను నడుపుతానా?
నడుపు,
ఆయనకి రాదన్నా.
ఇలా కూర్చొని వస్తాను పట్టుకో.
అరే నడిపే అక్కడ ఉంటుందిరా.
అరే ఆడునా అరే ఇది కానా నడిపేది?
అన్న ఇంజనీర్ ఉన్నాడు రోడ్డు మీద, ఈయనకి ఎందుకు ఇస్తున్నా? ఈయనకి రాదన్న డ్రైవింగ్.
అరే పట్టుకో బిడ్డే.
అరే అలా సీట్ల పడతావా అరణి అసలు?
సరే పడతా కానీ పట్టుకో, పెద్ద పెద్ద మాటలు మాట్లాడు చాలా అయిపోయింది.
పెద్ద నేను ఇంత తింటాడు.
అరే ఒక బట్ట బట్ట
కూర్చో. అయ్యో దున్నపోతూ ఒక అయ్యో
ఒక దున్నపోతే ఒక బండి మీద ఎక్కితే షాకప్లే డౌన్ అయిపోయినదని.
ఏడబెట్టాలి ఇది?
అవు ఇది ఎడబెట్టాలా నేనే
ఇగో ఇగో ఇగో
రైట్ రైట్ నాడు బండిది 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 పట్టుకో.
ఫుల్ చేయి దాన్ని.
అరే ఎన్నికే డ్రాప్ చేయరా, ఎన్నికే డ్రాప్ చేయి.
అరే పక్కన కూర్చో, ఈ ముఖం చూడు ఎట్లా అయిపోయింది.
సో గాయ్స్,
అరే ఎన్నికే డ్రాప్ చేయరా.
అరే నువ్వు ఓరేడికి
ఏడ పక్కన కూర్చోవాలా?
బ్రేక్ ఏది?
బ్రేక్ ఇగో ఇడేనా ఉంటుంది.
నేను కూర్చుంటా, నేను కూర్చుంటా పక్కన.
ఇది బ్రేకు.
నాడు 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 జల్దీ లేట్ అవుతుంది, గుడి బంద్ అవుతుంది.
రైట్ సారీ అన్నా, మీరు ఎక్కువ రానా నాతేటే.
సరే నడు ఓని
రైట్ ఎక్సలేటర్
ఎక్సలేటరీ హ్యాండ్ బ్రేక్ the,
ఆగురా బాయ్, తీసే ఉంది అవలేవాడు.
హ్యాండ్ బ్రేక్ the. నడు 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 గేర్ అయ్యి ముందటే
గేరే ముంగడికి. మెల్ల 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 సైడ్ చూసుకో.
సైడ్, అరే సైడ్ లేదు లేదు, హ్యాండ్ బ్రేక్ టర్నింగ్ లో ఎక్కువ లైట్ టచ్ చేద్దా దా జల్దీ రా.
ఎక్సలేటర్ ఇచ్చుకుంటా ఇక. అరే ముంగడికే పోనీ, ఆయనకు వస్తలేనా?
అరే అవలేవాడు వెనక గేరేరా బాయ్ అని చెప్పి వస్తా అంటే నేను.
నేను ఎందుకు వేసాను గేర్? నువ్వు నడుపుతున్నావు.
అరే అరే మొత్తం అట్లా వేయకురా. కడి కడి
రైట్ వచ్చేసారు. నాడు నాడు.
రేజీ
ఏ ఇదేందో అయిపోతుందా?
నేనకు వస్తలేనా? ఎందుకు ఇప్పించిరా? కాలు బిల్లు ఇప్పించిరా నేనకి?
అంత సేపు చేయొద్దు, ఒకసారి చేస్తే అయిపోతుంది. రైట్ పోనీ దా దా
పోనీరా.
అరే పోనీ అంటే అది పోతా.
నడు నడు నడు. మెల్ల.
అయ్యా
అరే అది పోతుంది, కారు పోతుంది.
ఒకళ్ళు ఆపంటారు, ఒకళ్ళు ఇది అంటారు.
అన్న నడిపి మంచి నడుపుతాడు.
ఓరా బాయ్ తీసుకోవాలి. వద్దు నాకు, వద్దు గుడి కదా.
నడిపే చాలా అసలు
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అరే ఏంద్రా బాయ్ బండి రా జర్రా బాయ్, ఊరికే దవాఖానా లోరా బాయ్ బండి
ఈడకు ముంగడకు
యాక్టింగ్ చేస్తున్నాడు.
ఆ పో ఇడికను పో.
గైస్ అందరూ మమ్మల్ని చూస్తారు అనమాట. మీ బండ్లో మీ దీంట్లో పోతాయి కార్లా
బాబా నువ్వు నా చోటే చిరునవ్వుల నగరం నీ.
జర సిక్స్ సిక్స్ అవుతుంది అనమాట. హాయ్ హాయ్ హాయ్.
ఫస్ట్ అయితే
సో guys మేమైతే ఇప్పుడు మంచిగా సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసినాము.
అంటే టోటల్ గా పూజ సామాన్ మొత్తం తీసుకొని పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేసాము.
పూజ సామాన్ అయితే తీసేసుకున్నాం. కట్టమా పోయి పూజ సామాన్
అరే మొత్తం బండి స్టార్ట్ కాకపోతే ఖరాబ్ చేసినట్లున్నారు రా బయలు.
వాళ్ళు అంతే నాశనం పట్టి చేస్తున్నారు. దిగురు జరండి.
సో గైస్ ఫైనల్ అయితే మనం గుడి దగ్గరకు వచ్చేసినాం అనమాట, సాయిబాబా గుడి. సో మన మూవీది కూడా ఈడనే పూజ, ఈడనే ఈ గుడిలోనే అయింది. మా బండ్లు ఆల్మోస్ట్ ఈ గుడిలోనే అవుతాయి పూజలు.
అది వేరు కథ, సొమ్ముకుంది సోకుకుంది అన్నట్టు అయింది కథ ఈడ.
ఏదైతే
అరే ఒక్కసారి అన్న వీనికి ఇంతనైనా ఉండాలా imran రాదు పోయి నేర్చుకుంటా, ఏదో ఒక రోజు అయితే నేర్చుకుంటా నేను.
ఆయనకి నడపనికే రానోనికి
అవురా, పూజ అయిపోయినాక నేర్చుకో, అప్పుడు దాకా బండి సేఫ్ పోవాలా గుడి దాకా.
ఒక్కటి అడుగుతానా,
అన్న పానం చచ్చిపోతుంది తెలుసా అన్న, మంచికి ఎంత బాధ
సరే
అడగనియర్ ఆయన నన్ను.
అనిపిస్తుంది తెలుసా.
సరే, అయ్యో
నేను పూజ చేస్తా అని చెప్పి డేట్స్ అని ఖాళీ
పోనీ పోనీ కొత్త బండి తీసుకున్నాను,
ఏ దొంగ ఏడిపన్నా ఇదంతా,
బాధ అనిపిస్తుంది అన్న, ఫుల్ బాధ
బాధపడకు బాధపడకు.
దొంగ ఏడిపి ఇదంతా
అనిపిస్తుంది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంపింది పాపం.
అవునా, నిజంగానే అనిపిస్తుంది.
దొంగ ఏడిపిది.
ఏం చేస్తామన్నా చెప్పు, నాకు నా పానం పెట్టుకుంటారా బండి స్కూల్ కాడ తిప్పనికే కానీ ఇంటికాడ తీసుకో.
ఊకో ఊకో.
నన్నుకి ఇంత పెద్ద బండి ఇప్పించినావు, నాకు నడపనికి వచ్చు, నాకు ఇప్పించచ్చు అన్న.
అరే మాకు చిన్నప్పటికే లేరు కానీ ఎవరు కార్లు గీర్లు ఇప్పించేటోళ్ళు.
పట్టుకో, ఇది పట్టుకో.
నాకు అన్న నేర్పించింది,
అయ్యి
వీటికంటే చిన్నప్పటికే నువ్వు ఇప్పించినావు.
నేను నేర్పిస్తానా
సరే పట్టుకో నాకు.
అలాగే మాకు కూడా వస్తున్నానా, మాకు కూడా వస్తున్నానా ఏదో ఒకటి బాధ అనిపిస్తుంది అన్న ఎవరికైనా తెలుసా.
నాదంటే నేను అన్న గంగన్న, నాదంటే నీకు నేర్పిస్తా కదా అన్న. నీదంటే అన్న నువ్వంటే
సో గాయస్ ఇప్పుడైతే మనం గుళ్ళకైతే పోతున్నాం. మన బండి పూజ చేసినాక బండి గ్రాండ్ సక్సెస్ వీళ్ళందరికీ దావత్ తీద్దాం అనుకుంటున్నా. ఈడ కాదు, నేను ఊటీ బ్యాంకాక్ ఈడి అలా ఊటీలు ఇస్తా దావత్
ఏంది దావత్ బండి తీసుకున్నందుకు ఊటీలో ఇస్తారంట, ఈ ఇయ్యకపోతే అప్పుడు చెప్పుడు.
బండి తీసుకొని పోయా.
ఇస్తా. ఊటీలో ఇవ్వకపోతే మీరు అడుగురు పక్క 100% నేను ఊటీకి తీసుకొస్తా వీళ్ళందరినీ.
ఊటీ మనం భూము వాడు దావత్
అది కాని పని.
ఈడ బంజారాహిల్స్లో ఊటీ హోటల్ ఓపెన్ చేసినా.
నాకు తెలుసు.
రమ్మను పంతులు రమ్మను. గంగు బండి కొన్నాడు కానీ నడపనీకి రాదు.
అరే మీరు ఏ తీసుకోరా నా బండి.
లే చెప్తున్నాను.
ఉన్న ఇజ్జతు బాజర్ల బాయే. అయ్యో
అయ్యో అయ్యో అయ్యో మదకన్నా మదకన్నా
అరే మళ్ళీ ఏందన్నా అందరు కూడా కాదక్క, నాకు బాధ అనిపించదు అక్క. ఇచ్చిర్రు ఇచ్చిర్రు గిఫ్ట్ ఇలా నడుతుంది 4 రోజులు అయింది. అరే ఒకసారి ఇయ్యరు తాళం అంటే కూడా ఇస్తలే. ఆయన నడుతుండు, ఆయన అయితే మొత్తం ఆయనదే అన్న నడుతుండు రోడ్ల మీద. ఎందుకాక చెప్పు, గిఫ్ట్ ఇచ్చినప్పుడు మనకు కొంచెం ఉండాల. అరే ఈ ఇస్తలేరు అక్క బండి తాళం కూడా నా చేయలు ఇస్తలేరు వీళ్ళు. నేనేమి దాని తాళం ఇస్తారు కానీ అది అక్క చెప్తున్నా నేను వెళ్ళిపోతున్నా ఊటీ పోయి నేర్చుకుంటా బండి.
దానికే ఉంది తాళం, దానికే ఉంది.
నువ్వెందుకు నడుతావురా ఆయన బండి?
బాధ అనిపిస్తుంది తెలుసా అక్క నాకు ఒక్కొక్కసారి. అక్క ఒక్కోసారి కూడా ఇస్తలే కొడుకులు బండి నాకు.
అయ్యో పాపం.
ఆడు తీసుకుంటుండు ఊకే లంగా పెద్ద వాళ్ళు వెళ్ళిపోయారు. నేను వెళ్ళిపోయిందిరా మీ బాధ. అబ్బా
ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి.
ఎంత గుంతలు అలవాటు ఏం కాదు ఇది.
పడేరు మళ్ళీ ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్ మీద కానీ పీడ పోతుంది.
అయినా ఏం కాదు,
ఏ ఊకానా ఏందో ఇది కాక ఉండాలా సావాలా నా బండి మీద ఇలెక్కి ఊపుకుంటా మళ్ళా ఈ టైర్లు గీర అడుగుతాయి.
కారికి కూడా ఇంత పెద్ద సస్పెన్షన్ ఇయ్యరు.
అరే ఓని అన్న ఇచ్చిరు కదా ఓని, ఇది మంచి మంచిగా అంటారా మీరు, మనుషులకేనే మన కుళ్ళు పెట్టుకోవాలంటారు అర్థమవుతుంది.
మంచిగా ఏం
ఇటు చూడు ఓ
ఎంత పడుతుంది ఇది?
చేస్తున్నావురా?
సో గాయస్ మనం అయితే సామాన్లు కూడా పట్టుకొచ్చేసినాం, పూజా సామాన్లు అన్నీ రెడీగా ఉన్నాయి ఇప్పుడు మన పూజకి. సో పూజ అయిపోయినాక నేను బండి బాయించాం అనుకుంటున్నా. నేను ఇట్లాంటి బండి యాంటిక్ బండ్లు మనకి ఏడ దొరికాయి, కేవలం ఇమ్రాన్ భాయ్ దగ్గరనే దొరుకుతాయి. ఎందుకంటే నేను ఏడికైనా పట్టుకొస్తాడు భాయ్, రాత్రంతా రీళ్ళు చూస్తాడు, ఏది నచ్చితే అది బుక్ చేసేస్తాడు. ఆయన గిఫ్ట్ ఈయన గిఫ్ట్ అంటాడు, ఆయనకే మనకు తెలియదు. అన్న మొత్తం నా ఫోటో అన్న చెప్పకురా, నాకు ఏం చేయాలో నాకు తెలుసు
అరే ఐడియా ఇస్తున్నా గంగు, చెప్పొద్దా?
అన్న.
అప్పుడప్పుడు కాకిలు రెట్టేస్తాయి మరి ముఖం మీద.
నాకు వీళ్ళిద్దరిని చూసి నాకు కూడా బాధ అనిపిస్తుంది అన్న, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు అర్థమవుతలేదు. imran ఏమో ఏమైనా ఒకటే గీక్తురు,
నీకు ఆ పాయింట్లో ఏమో ఎక్కిందిరా భయ్.
ఆ కేపన్నా షార్ట్ అవుతుంది ఇది వాళ్ళ వాళ్ళు ఎట్లా వచ్చింది వాళ్ళ.
అవి కొంచెం ఇంటికి పోయి మీరు పూజ చేయిస్తుండండి, నేను కొంచెం దురద పెడుతుంది, నేను పాయింట్ వేరే చేసుకుంటా.
అయ్యా ఇదేంది షార్ట్, ఇటు చూడు ఇది కూడా అవుతుందంట.
నాకైతుంది, నాకు కూడా అవుతుంది.
ఇందాక చెట్టు కింద ఉండే బండి.
తొడల మధ్య దురద.
అట్లా గీక్తే అమ్మో నాకు అమ్మో ఎట్లా అవుతుందిరా నాయన. నమస్కారం అండి,
నమస్కారం. పేరు నీదేనా?
పేరు గంగు, సాయిబాబా,
నాన్న పేరు సాయిబాబా. నమస్తే. మమ్మీ పేరు
భాను. భాను,
బాను. నమస్తే. పిల్లలు నువ్వు ఒక్కనేనా కొడుకు?
నేను ఒక్కనే కొడుకు,
పిల్లలు అక్క అక్క చెల్లెలు?
చెల్లె చెల్లె గాయత్రి.
చెల్లె పేరు గాయత్రి. నమస్తే. ఇంకా సకుటుంబ క్షేమస్థ నందీశ్వర
నందీశ్వర
ఏం చెప్తారు వాళ్ళు నాకు తెలియదు.
గోత్రోదస్య అంజన నమస్తే.
అంజన, శివలీల, నాగరాణి, రాచన్న, విశ్వనాథ్.
శివలీల నమస్తే. నాగరాజ నమస్తే. రాజ నమస్తే. విశ్వనాథం తదంగ గణపతి ధ్యానం గణానంత్వా గణపతి కవికం
పడే మొత్తం
ఆ టాబ్లెట్లు తెచ్చుకొని కోరి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ చూడు ఆనశృణ్మనోతివిస్సాధన
అరే ఆయన పూజ చేయని ఊకే డిస్టర్బ్ చేస్తున్నావు ఆయనని.
నాకు నిజంగా
విఘ్నేశ్వర దేవతా జ్ఞాన మహాకార్యం సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్వే దేవ బ్రహ్మానందం సాక్షిభూతం భావాతీతం త్రిగుణతం స్వతంత్రమామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి పాదయో
సీరియస్
సరే
పాద్యం సమర్పయామి. ఓం ఓం సహస్రశీర్షాం పురుషాక్ష సహస్రవాం స భూమిం విశ్వతో పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వక్తయామి బ్రాహ్మణో
తీసుకో, టైర్ల కిందనంట పెట్టు,
4 టైర్లు.
పెట్టేది నువ్వు, నడిపేది వాళ్ళు.
ఒప్పుకుంటే పెట్టు.
నాయనా నాయనా నేనే చేసేది. ఇగో సరే చెయ్యి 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 చెయ్యి
పెట్టుకో ఇక.
ఇటు ఏం కాదురా భయ్, తీసేసుకుంటారు వాళ్ళు.
ఇక్కడ పెట్టండి.
ప్రజాపతి
పంతులు గారు మంచి ధైర్యంగా ఉండాలి, బండి నడిపేద్దాం అని చేయరు.
యస్య ధీరా పరిజనంతి
కళ్ళు కళ్ళు చాలా కళ్ళు ఉన్నాయి దీని మీద, బండి మీద. మంది కళ్ళు కాదు, మా పక్కన వాళ్ళ కళ్ళు ఎక్కువ ఉన్నాయి.
అంటే అది అరే
పంతులు గారు ఆ చెడు దృష్టి పోవాలి ఇలా దగ్గరికి మనకి. కొడుకులు లంగ కొడుకులు నీ గురించే తెలియని ఆయన ఆ ముసలోడు రే జల్లి అయ్యి కాకా పిలుస్తుండు.
వెలిగించినావా? వెలిగించినావా? అగరబత్తి.
పంతులు గారు నాకు దుష్టశక్తులు అన్ని పోవాలా పంతులు గారు. ఈ బండి మీదకి అన్ని దుష్టశక్తులు పోవాలా మనకి. ఇక్కడ మంది కాళ్ళ కన్నా మా వాళ్ళ కాళ్ళు ఎక్కువనే చూసి నన్నే చూస్తారు కొడుకు. ల్యాబ్స్ కొడుతున్నావు
అక్కడ నంది పక్కన పెట్టేస్తా, నంది పక్కన ఇక్కడ రైట్.
వీళ్ళ కళ్ళే సగం ఉన్నాయి పంతులు గారు తెలుసా.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
వీళ్ళ కళ్ళు పోవాలని చెప్పు మనకి. అయ్యో ఇంకా నువ్వు ఏడబోతున్నావు?
చతుర్థనోధ్యాయ సార్వభౌమాయ మంగళం మంగళనీరాజన దీపం దర్శయం ధనం ధాన్యం పశుపుత్రం శత సంవత్సరం దీర్ఘమాయుష్వం బాబా.
నొక్కు తీసుకో.
అయిపోయింది.
ఎంత పడ్డది బండి?
6 లక్షలు.
6 లక్షలు
6 లక్షలా? మంచిది.
అన్న గిఫ్ట్ ఇచ్చిండు. కానీ పక్కన వాళ్ళ ఏడుపు చాలా ఉంది పంతులు గారు. ఇలా ఇప్పుడు ఈ అన్న గిఫ్ట్ ఇచ్చిండు.
అయ్యో
వెనకాల చూసినావా వెనకాల ఎట్లా మాట్లాడుతుంది చూసినావా? అరే అన్ని కావాలనుకుంటే కాదురా, నిజం చెప్తున్నా నేను.
జరా జరా ఏం పని ఒక ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
అన్ని కావాలనుకుంటే కాదురా, కాదయ్యా లేక లేక గిఫ్ట్ వస్తా.
ఒక అడుగు ముందుకు రా.
సారీ సార్, తెలియనా నాకు అడుగు సార్ అన్న, సారీ పంతులు గారు అట్లా చేయకూడదు.
ఓకే బండి ఒక అడుగు ముందుకు రా.
ఇళ్ళకి నేను పోవాలంటే ఫస్ట్ లేట్ అవుతుంది. పట్టుకోనా అన్నా
మెల్లగా మెల్లగా
ఆయన దీంట్లో సరిపోతలే పంతులు గారు, ఆయన వస్తలేడు దీంట్లో.
పంతులు గారు? ఇగో జర మా అన్న గిఫ్ట్ ఇచ్చిన అన్న కూడా పక్కకుంటే బాగుంటుంది.
కూర్చో కూర్చోండి.
ఆ కూర్చో అబ్బా కూర్చుంటే జర చెప్తాడు అమ్మా నాయన. అమ్మ ఈ అమ్మ పట్టకొచ్చింది జగనే.
అనిపించినందుకు కాదు, ఆయనకి నడపనికి రాదు కదా.
ఈ కాలు ఈడ పెట్టు.
స్టార్ట్ చేసి ఒక అడుగు ముందుకు రా.
ఈ కాలు పెట్టు దాన్ని. ఈ కాలు దాని మీద పెట్టు.
ఆ రైట్ ఆగానా
ఈ కాలు దాని మీద పెట్టు గంగు.
నేను ఏమంటున్నా, నేను కాదు
టాప్ మీద పెట్టి కాలు.
ఒక అడుగు
పంతులు గారు, మీరు కూర్చోరు,
దీనికి
ఆ పంతులు
మీరు కూర్చోరు, మీరు కూర్చోరు.
నువ్వు నేర్పిరా నేర్పిరా ఆయన ఎట్లా చేయాలో నేర్పి ఆయనకి.
ఆయనకు రాదు.
ఓ పోతున్నా పంతులు గారు.
నడు. ఇప్పుడు పంతులు గారు కూర్చోండి, మీరు కూర్చోండి. ఏ లేదు, మీరు కూర్చోండి,
ఏ సరే
బండి
కూర్చోండి, కూర్చోండి.
వస్తున్నా వస్తున్నా, జరిగానా?
ఆయన కూర్చోండి.
అరే నాకు జరిగానా?
నువ్వు రా మెల్లగా రా, బయటికి మెల్లగా రా,
రావు సార్.
ఇగో ఇగో గంగు.
ఏ వద్దనా
మెల్లగా.
అరే అది తెలియదురా నాయన నువ్వు.
ఓం శ్రీ సాయి అనుకుంటే 3 సార్లు తిప్పి కొంచెం వెనక జరగండి, దూరం గట్టి కొడతాడు. ఓం శ్రీ సాయి 3 సార్లు తిప్పి గట్టిగా కొట్టు కింద ఓం అయిపోవాలి.
అలా
ఓం శ్రీ సాయి. మన మీద
ఏం కాదన్నా.
అంటే మా ఇక
ఎంత నిదానం కొట్టు అంత స్పీడ్ వద్దు. తొందరపాటు వద్దు, సాయం చెప్పినట్టు తొందరపడద్దు. అట్లా నిదానంగా ఎంత నిదానంగా
స్వామి కూర్చుంటాం సార్, వచ్చినాము రౌండ్.
నమ్మకం లేదు, నమ్మకం లేదు
సో గాయ్స్ గంగ అయితే నడుపుతుంటే భయం అవుతుంది. అరే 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 పిచ్చోడా,
రే ధమాకుందా? జస్ట్ మిస్ అన్నా కాలు మిక్కలు ఇట్లా పోయి ఇట్లా తీయకపోతే.
కాళ్ళు వెళ్ళిపోతున్నాయి, నా కాళ్ళు చిక్కపోతుంది.
అరే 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 ఆగురా, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావురా? అరే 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 ఎంకల్ గారిది, ఎంకల్ గారిది, జల్దీ జల్దీ ఎంకల్ దిగి. అరే రివర్స్ ఆ బ్రేక్ కొట్టు. రైట్
ఏం ఎక్సలేటర్ మీద కాలు పెడతావా గంగు?
గైస్, మీ అందరికి ఒక ఇంపార్టెంట్ టాపిక్ చెప్పాలా. అదేంటంటే కంగ్రాట్స్ శ్యామ్, కొత్త ఛానల్ ఓపెన్ చేసిన శ్యామ్కి. సో గైజ్ ఎందుకు ఓపెన్ చేసినా, దీని వెనకాల ఏం బాధలు ఉన్నాయి, ఏం జరుగుతుంది ఏందనేది మొత్తం శ్యామ్ ఛానల్లో అయితే నేనైతే చెప్పినా అనమాట. ఆల్రెడీ వీడియో పోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా. అండ్ ఛానల్ పేరేమో పరేషాన్ శ్యామ్ విజయ్ ఛానల్ పేరు అనమాట. సో గైజ్ వీలైనంత వరకు సపోర్ట్ చేయండి. 1 ఇయర్ అవుతుండు శ్యామ్ నా దగ్గరకు వచ్చి. అండ్ కొన్ని రీజన్స్ వల్ల శ్యామ్కి ఛానల్ ఓపెన్ చేయాల్సి వచ్చింది. మీరు ఆడ పోయి నేను దేని గురించి అనేది ఆ వీడియోలో చెప్పినా, మీరు పోయి చూడండి అండ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఎందుకంటే మనం శ్యామ్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. Thank you.